వస్తాము. అంటే దీని వెనక వాళ్ళ కుట్ర ఏంటనేది కూడా ప్రజలు గమనించాలి. ప్రజలు ఎప్పుడూ కూడా అప్రమత్తంగా ఉండాలి. సమాజంలో విధ్వంసాలు సృష్టించటం అనేక, ఆ రోజు మనం విశాఖపట్నం దగ్గర రైలు దహనం ఎలా చేశారో అలాంటి అసాంఘిక కార్యక్రమాల్ని వాళ్ళు ఫండింగ్ చేయటం ద్వారా ప్రోత్సహించాలనే ఒక ఆలోచనతో ఉన్నట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా గుర్తిస్తున్నాయి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, అరాచక శక్తుల్ని కఠినంగా అణిచివేస్తామనే విషయం ఆ రోజు చెప్పాం, ఈ రోజు చెప్పాం. ఇదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ కేడర్కి కూడా చెప్తా ఉన్నాం, సంయమనంతో వ్యవహరించండి, చట్టంతో ఏ పని చేయాలో చేపిస్తాము. ఎక్కడా కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే కార్యక్రమాలు చేయొద్దు. మీకు ఇబ్బందులు జరిగితే మా దృష్టికి తీసుకురండి, తగిన విధంగా మేము చర్యలు తీసుకుంటాం తప్పితే సమాజాన్ని అల్లకల్లోలం చేయాలి అనే వైసీపీ నాయకుల ఆలోచనకి మీరు మద్దతు ఇచ్చే విధంగా వ్యవహరించొద్దని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు రాష్ట్ర బడ్జెట్ చూస్తే పరిస్థితి చాలా, మరి ఓట్ బడ్జెట్ కూడా పెట్టలేని పరిస్థితుల్లో ఓటాన్ అకౌంట్ని రన్ చేయటం జరిగింది. రాష్ట్ర ఆర్థిక లోటు మీద గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, వివిధ శాఖ మంత్రులు కూడా వైట్ పేపర్ ప్రజెంటేషన్ చేశారు. చేసినప్పుడు ఏ ఒక్కదానికి కూడా ఈ వైసీపీ నాయకత్వం మరి చర్చకు సిద్ధంగా రావట్లేదు. ఎంతసేపు ఏంటంటే ఇక్కడ లా అండ్ ఆర్డర్ని ఎలా డిస్టర్బ్ చేయాలనే ఒకే ఒక ఆలోచనతోటి ఈ వైసీపీ నాయకత్వం ఆలోచిస్తూ కుటిల యత్నాలు పన్నుతా ఉంది. ముప్పై ఆరు హత్యలు జరిగాయని చెప్పి ఒక అసభ అబద్ధపు ప్రచారాన్ని మొదలుపెట్టి ఢిల్లీ వెళ్ళి ఆయన ధర్నా చేస్తే ప్రజలు బతిమలాడుకున్నాడు అడిగి పోయి ప్రతిపక్షాల్లో మరి వేరే నాయకులు రాకపోతే. ఈరోజు ఆయన రెండు సందర్భాల్లో బయటకు వచ్చాడు. ముఖ్యమంత్రిగా Jaganmohan Reddy S C, S T, B C, minority మీద దాడులు జరిగినప్పుడు కానీ, ఆస్తులు లాక్కుని వేధింపులు గురి చేసినప్పుడు, పోలీసుల ద్వారా వేధింపులు గురి చేసినప్పుడు, కుటుంబాలు ఆత్మహత్య చేసుకున్న రోజు కానీ, వాళ్ళని హత్య చేసినప్పుడు కానీ, మరి మహిళల్ని మానభంగం చేసి హత్యలు చేసినప్పుడు తన కొంపకి కూటవేతో కూతవేటు దూరంలో జరిగిన సందర్భంలో కూడా బయటకు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల. ఇద్దరు ప్రజాస్వామ్య వ్యవస్థ గురించి, ప్రజాస్వామ్యాన్ని గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒక నేరస్తుడు ప్రజాస్వామ్యాన్ని ఎవరైతే ఎన్నిక కాబడే విధానాన్ని అపహాస్యం చేసే విధంగా ఈవీఎంను పగలగొట్టి సాక్షాత్తు మరి దొరికిపోతే అతన్ని పరహ పలకరించడానికి హెలికాప్టర్ వేసుకొని వచ్చాడు. మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి ఈయన మాట్లాడతాడు. అట్లాగే ఇద్దరు రౌడీ షీటర్లు నిన్నటి వరకు మీ వైసీపీ ప్రభుత్వంతో అంటగాగిన వ్యక్తులు, వాళ్ళ మధ్య పడగా ఎన్నికల ముందు తెలుగుదేశంకి పాల్సకు వచ్చి వాళ్ళేమి కీలకమైన పదవులు బాధ్యతలు ఇక్కడేమి నిర్వహించింది లేదు, ఒప్పజెప్పింది లేదు. మర్డర్ జరిగిన వెంటనే స్పందించి తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అక్కడేదో నేరాలు ఘోరాలు జరిగిపోయినట్టుగా ఈ వైసీపీ నాయకులు మాట్లాడారు. వీళ్ళ ఆలోచన ఏంటంటే సమాజాన్ని లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేయాలి ఈ రాష్ట్రంలో, అభివృద్ధి వైపు కాకుండా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేస్తూ సమస్యల్ని సూచిస్తూ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నం నడుస్తున్నట్టుగా ఉన్న సమాచారం. అలాంటి ఏ ప్రయత్నం జరిగినా మాత్రం కఠినమైన చర్యలు అయితే తీసుకోవటం జరుగుతుంది, వాడు ఎంతటి వాడైనా సరే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలందరూ కూడా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పటికీ కూడా డెబ్బై రెండు డెబ్బై మూడు సంవత్సరాల వయసులో చంద్రబాబు నాయుడు గారు పదిహేడు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ సహచరులను పనిచేయిస్తూ ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక అభద్రతా భావంలో ఉన్న ఈ రాష్ట్రాన్ని ఇక్కడికి ఒక పారిశ్రామికవేత్త రావాలంటే ఆలోచించి రాని ముందుకు రాని పరిస్థితి. ఈ రాష్ట్ర ఆర్థిక లోటు దయనీయమైన స్థితిలో ఉంది. పది లక్షల కోట్ల అప్పుల్లో మునిగిపోయింది. ఏటా డెబ్బై ఐదు వేలు సుమారుగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు మరి అప్పు కింద కానీ అసలు వడ్డీ కింద కానీ అసలు కింద కానీ జమ చేయాల్సిన పరిస్థితుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు దాన్ని చక్కదిద్దే కార్యక్రమంలో తలమునకలైంది. అలాగే ప్రజలకి ఏదైతే వాగ్దానం